ఆంధ్రప్రదేశ్కు కాబోయే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారేనా? అవునని అంటున్నాయి టీడీపీ వర్గాలు. 40 ఏళ్ల సుదీర్ఘ అనుభవం ఉన్న రాజకీయ నేత నారా చంద్రబాబు నాయుడు కుప్పం నుండి 8వసారి ఎమ్మెల్యేగా పోటీ చేసి నిలబడ్డారు. మొత్తానికైతే చంద్రబాబు నాయుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు రెండుసార్లు ముఖ్యమంత్రిగా, అలాగే నవ్యాంధ్రకు ఒకసారి ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టారు. ఆయన జీవితకాలంలో ప్రతిపక్ష నేతగా కూడా చాలా కాలం ఆయన ఆంధ్ర అసెంబ్లీలో తన వాణిని గట్టిగా వినిపించాడు. ప్రజల పక్షాన ఉన్నారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు రెండుసార్లు ప్రతిపక్ష నేతగా, అలాగే విభజిత ఆంధ్రప్రదేశ్కు ఒకసారి ప్రతిపక్ష నాయకుడిగా సమర్థంగా తన పరిపాలనను, తన వాక్చాతుర్యాన్ని సభలో వినిపించారు నారా చంద్రబాబు నాయుడు. 2014 ఎన్నికల్లో విజయం సాధించిన చంద్రబాబు విభజిత ఆంధ్రప్రదేశ్కు మొదటి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. రాష్ట్ర రాజధాని హైదరాబాద్ దూరమైనా కూడా అమరావతిని కేంద్రంగా చేసుకొని రాష్ట్ర రాజకీయాల్లో ఒక కొత్త మలుపుకు శ్రీకారం చుట్టారని చెప్పొచ్చు. అయితే 2019 ఎన్నికల్లో వైఎస్ రాజశేఖర్ రెడ్డి ప్రభావం, అలాగే జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర ప్రభావం అన్నీ కలగలిపి చంద్రబాబు నాయుడు ఓటమికి దారితీశాయి. ఓడిపోయినా కూడా చంద్రబాబు నాయుడు ఎక్కడా నిరుత్సాహపడలేదు. పార్టీకి ప్రజలు 23 ఎమ్మెల్యే సీట్లు ఇచ్చినా కూడా ప్రతిపక్షంలో ఉండి ప్రజల గొంతును వినిపించారు. అయితే చంద్రబాబు నాయుడు నిండు సభలో అవమానాలు ఎదుర్కోవడం అన్నది ప్రజల మనసును కలిచివేసిందని చెప్పొచ్చు. ఎందుకంటే చంద్రబాబు నాయుడును జైల్లో పెట్టడం, తర్వాత నిండు అసెంబ్లీలో ఆయన ఈ చిన్న పిల్లాళ్ళ ఏడవడం అన్నది టీడీపీ పార్టీకి కలిసి వచ్చిందని చెప్పొచ్చు. మొత్తానికైతే రేపు ఈ టయానికల్లా ఆంధ్రప్రదేశ్ కాబోయే ముఖ్యమంత్రి చంద్రబాబు అని తెలుస్తుంది.